కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. సాక్షి మీడియాకి దెబ్బ పడనుందా? విషయం ఏంటి అంటే, ఇది ఓపెన్ విషయమే. Sakshi Media ఎవరిది అంటే టక్కున ఆన్సర్ చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారిది, భారతి గారిది, లేదా గట్టిగా మాట్లాడితే వైసీపీది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న దౌర్భాగ్యం ఏంటి అంటే, మీడియాలు ఎట్లా ఉన్నాయంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్కళ్ళు సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. సరే, ఇక రాజకీయాలు ఇవన్నీ సర్వసహజం అన్నట్లుగానే ఉంది ఇప్పుడు జనరేషన్లో. ఒకప్పుడు అంటే పెద్దగా ఎవరికి ఉండే కాదు, ఉన్నది ఉన్నట్లుగా ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటి అంటే వన్ సైడెడ్గానే వార్తలు వస్తున్నాయి. సో అందుకనే ఈ పార్టీకి సంబంధించిన వారు కొంతమంది, ఆ పార్టీకి సంబంధించిన వారు కొంతమంది ఉంటున్నారు. ఏదైనా వార్త వచ్చింది అంటే రెండు పత్రికలు పక్కపక్కన పెట్టామనుకోండి, చాలా విభిన్నంగా ఉంటాయి, ఒకళ్ళే ఒకళ్ళకి సంబంధాలు లేకుండా. మరి ఏది వాస్తవాన్ని ప్రజలకు తెలియజెప్పాలి కదా. సో దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటి అని అంటే Sakshi Media. సరే, జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక అయినప్పటికీ కూడా వాస్తవాలను వాస్తవాలుగా చూపించకపోయినా కాస్తో కోస్తో దగ్గరగా అన్నా, వాస్తవాలకు దగ్గరగా అన్నా ఉండాలిగా. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే వివేకానందరెడ్డి గారి హత్య. ఆ హత్య జరిగింది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీ. మరి ఆ మార్చి పదహారవ తేదీన సాక్షి మీడియాలో వచ్చిన ఆ యొక్క కథనం ఏంటండి? నారాసుర రక్త చరిత్ర. సో అది నిజమా అబద్ధమా? మరి అది నిజమైతే కరెక్ట్గా అసలు విచారణ జరపాలిగా. విచారణ జరపకుండా పోనీ అనుమానాలు కూడా కాదు, డైరెక్ట్గానే పబ్లిష్ చేసేసారు. సో ఈ విధంగా జరుగుతూ ఉంటే మరి ప్రజలకి ఏమని వార్తలు చేరవేస్తున్నట్లుగా? సో ఇక్కడ ప్రధానమైన అంశం, మీడియాలు ఏవైనా కానీ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేస్తే లీగల్గా అంటే చట్టపరమైన చర్యలు ఉంటాయి, న్యాయపరమైన ఇబ్బందులు ఉంటాయి, వాటిని ఎదుర్కోవాల్సిన బాధ్యత ఉంటుంది. సో మరి అప్పటి నుంచి కూడా దానిపైన ఎవరు కూడా మరి కేసు పుటప్ చేయలేదో ఏమో తెలియదు. సో అది అలాగే నాన్చుకు ధోరణిలో అట్లా ఉంది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు సాక్షి మీడియాకి దెబ్బ పడనుందా అని ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది? సరే, గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరైనా సరే కేసు వేయడానికి వెనకాడిగారు వేశారేమో అనుకుందాం. సో ఇటీవల ఒక కథను ప్రచురించారు తెలుసా? ఏదైతే ఎమ్మెల్యేలకి అంటే ఫ్రెష్గా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు కదా, ఎనభై మంది పైనే ఉన్నారు. సో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించాలి. సో అసెంబ్లీలో ఏ విధంగా ఉంటాయి ఏంటి, ఆ ట్రైనింగ్ ద్వారా వాళ్ళకి కొంత అవగాహన కల్పించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి మరి స్పీకరు మరియు డిప్యూటీ స్పీకర్ అయినటువంటి అటు ayyanna patrudu గారు కావచ్చు, ఇటు raghurama krishnam raju గారు కావచ్చు, వీరిద్దరూ కలిసి సదరు మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు గారు, అలాగే లోక్సభ స్పీకర్ గారిని వీరిని పిలిపించి ఆ ట్రైనింగ్ సెషన్స్ ఒక రెండు రోజులు ఇప్పించాలనుకున్నారు యాక్చువల్గా మొన్న ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో. సో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు ఉండడంతో వాటిని కాస్త పోస్ట్పోన్ చేయాలి అని దాన్ని పోస్ట్పోన్ చేశారు. ఇంతవరకు మనం ఆల్రెడీ వీడియో చేసాము, మాట్లాడుకున్నాం కదా. సో దీనికి సంబంధించి సాక్షి మీడియాలో ఇదిగో ఆ ట్రైనింగ్ సెషన్ పేరుతో కోట్ల రూపాయలు కొల్లగొట్టేశారు అని చెప్పేసి వాళ్ళు కథనాన్ని విడుదల చేశారు. అసలు ట్రైనింగే జరగనప్పుడు డబ్బులు ఎలా కొల్లగొడతారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తారనేది కదా ప్రశ్న. నిజంగా అక్కడ ట్రైనింగ్ జరిపిన తర్వాత ఇదిగో ఈ విధంగా చేశారు, ఖర్చు పెట్టిందేమో మూడు లక్షలు, లేకపోతే రాసుకున్నదేమో కోటిన్నర రూపాయలు అని చెప్పేసి అని అనుకోవచ్చు. పోనీ మూడు లక్షలు ఖర్చు పెట్టి పది లక్షలు రాసినా కానీ తప్పే. కానీ అసలు ట్రైనింగే జరగకుండా కోట్ల రూపాయలు కొల్లగొట్టారు అని చెప్పేసి వాళ్ళు వార్తా కథనాన్ని ప్రచురించారు. ఇది కాస్త ఢిల్లీ వరకు వెళ్ళింది. అసలు మామూలుగా Sakshi Media ఎప్పుడు ప్రారంభించారు? రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న సమయంలోనే ప్రారంభించారు. అయితే ఈ Sakshi Media ప్రారంభించడానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన వచ్చిన క్విడ్ ప్రోకో కేసులకి లింక్ ఉంది అని అని చెప్పేసి, అంటే ఈ సాక్షి మీడియాని పెట్టిందే అక్కడ అవినీతి సొమ్ముతోనూ, అప్పుడు బ్లాక్ మార్కెట్ లేదా ఏది క్విడ్ ప్రోకో చేశారు కదా దాని ద్వారా ఈ విధంగా చేశారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఈ తరుణంలో సాక్షి పత్రిక వచ్చిందే ఆ విధంగా, దానికి తగినట్టుగా మొత్తం రాస్తుంది కూడా అబద్ధాలే, ప్రజలకు వాస్తవాలు తెలియజేయవలసింది పోయి ఇవన్నీ రాస్తారు. చివరికి మొన్న స్పీకర్ల పైన కూడా ఈ విధంగా రాశారు అని అంటే ఇది సభా హక్కుల ఉల్లంఘన, దాని కిందకు వస్తుంది అని చెప్పేసి వీరే అభిప్రాయం వ్యక్తపరిచారు, ayyanna patrudu గారు కూడా. సో దీనికి ఆషామాషిగా తీసుకోదలుచుకోలేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. సో ఇక్కడ ఏంటి ప్రధానంగా ఎవరైనా సరే ఒక మీడియా పెట్టాలి అంటే లైసెన్స్ కావాలి. లైసెన్స్ రావాలంటే కొంచెం ఖర్చుతో కూడిన పనే, కోట్లలోనే అవుతుంది, రెండు నుంచి మూడు కోట్లు అవుతుంది అనుకుంటా లైసెన్స్ సంపాదించాలంటే ఒక మీడియాకు సంబంధించి ఒక శాటిలైట్ ఛానల్ ఏదైనా పెట్టాలి అనుకుంటే. సో అది కూడా ఆ లైసెన్స్ ఎంతవరకు సాధ్యపడుతుంది అని అంటే, సరే పెట్టుకున్న వాళ్ళకి గబక్కన అమౌంట్ పే చేయగానే ఆ యొక్క లైసెన్స్ వచ్చే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఒక వంద మంది పెట్టుకుంటే ఇద్దరికి రావడం కూడా కష్టమే, లేదా ఒకరికి రావడం కూడా కష్టమే. సో ఆ విధంగా ఉందన్నమాట. ఎందుకంటే మీడియాలు ఇప్పుడు విపరీతంగా పుట్టుకొస్తున్నాయి, దాని వెనకాల రాజకీయ నాయకులే పెట్టిస్తున్నారు అని చెప్పేసి కూడా ఇప్పుడు స్వచ్ఛందంగా మీడియాని నడిపే సంస్థలు ఎన్ని ఉన్నాయండి? ఎవరో వెన ఒకళ్ళు వెనకాల బ్యాక్ ఎండ్లో ఉండి నడిపించాల్సిన పరిస్థితులే ఉన్నాయి. సో అతి కొద్ది మీడియాలే బ్యాక్ ఎండ్ ఎవరూ లేకుండా ఆ విధంగా నడిపించుకుంటూ ఉన్నది. సో ఇటువంటి తరుణంలో ఈ యొక్క మీడియాకు సంబంధించి మరి ఈ విధంగా వార్తా కథనాలు ప్రచురించినప్పుడు ఇప్పుడు ఈ లైసెన్స్కు సంబంధించిన వ్యవహారం చాలా చిక్కుల్లో పడేలాగా ఉంది. అయితే ఆ లైసెన్సులు అంత తేలిగ్గా చేసేయండి అనగానే ఎవరు చేయరు. దానికి సాక్ష్యాధారాలు ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, అవన్నీ కూడా పక్కాగా ఉంటేనే. సో ఎందుకంటే సాధారణంగా ఏ చిన్న విషయం ఉన్నా సరే ఇమీడియట్గా కోర్టుకు వేస్తారుగా. ఇప్పుడు ఒక తప్పుడు కథనం ప్రచురించారనుకోండి, దానిపైన కోర్టుకు వెళ్ళే అధికారం సదరు బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి రాస్తే మాత్రం తప్పుడుగా వాళ్ళు వేస్తారు కాదు. అట్లాగే మీడియాకి సంబంధించిన దాంట్లో ఎవరైనా సరే మరి ఈ విధంగా రద్దు చేయండి అని అంటే వాళ్ళు కూడా కోర్టులకు వెళ్తారు అదేవిధంగా. సో ఈ కోర్టుల్లో ఏంటి అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మీడియా అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ప్రజల కోసమే మీడియా అనేది ఉంటుంది అని చెప్పి చాలా బలంగా నమ్మాలి. సరే, అఫ్కోర్స్ వార్తలు కొంచెం అటు ఇటుగా రాసుకున్నా సో ఎంతో కొంత ప్రజల గొంతు వినిపించడం కోసమే, అంటే ప్రజా సమస్యల పైన గురించి అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలనేదే ఈ యొక్క సారాంశం. మరి ఇటువంటి తరుణంలో ఇట్లాంటి అబద్ధపు కథనాలు కనుక ప్రచురిస్తే మరి ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది అనే భావనలో ఉంటారు. సో ఇప్పుడు కోర్టుల్లో కూడా అంత ఆషమాషి వ్యవహారం ఏం కాదు. సో ఇప్పుడు ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ లైసెన్స్ రద్దు చేయమని వెళ్ళారో వాళ్ళు పక్కాగా ఆధారాలు కనుక చూపించలేదనుకోండి, లెఫ్ట్ అండ్ రైట్ వాయించేస్తారు కోర్టులో, దాంట్లో సమస్య లేదు. సో ఇక్కడ ఎవరైనా సరే పోనీ ఆ విధంగా చేయదలుచుకున్నప్పుడు మరి వైసీపీ కావచ్చు, లేదా గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కావచ్చు, ఈ యొక్క మీడియాల మీద యాక్షన్ తీసుకోవచ్చు, వాళ్ళు కేసులు పెట్టేసి చూపించేవాళ్ళు. కానీ అంత తేలిగ్గా అయ్యే అంశాలు కాదు ఇవి. సో వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు ఈ మీడియాకు సంబంధించిన అంశాలన్నీ కేంద్రం పరిధిలో అమిత్ షా గారి చేతుల్లోనే ఈ యొక్క అన్ని కూడా పర్యవేక్షణ ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు Sakshi Media ఏదైతే ప్రచురించిందో, గతంలో నారాసుర రక్త చరిత్ర దాన్ని మరి చూసి చూడనట్టు వదిలేశారేమో కానీ ఈసారి మాత్రం ఈ సభా హక్కుల ఉల్లంఘనగా భావిస్తున్నామని చెప్పి సాక్షాత్తు స్పీకర్ గారు చెప్పారు. కాబట్టి దీనిపైన కూడా తగు చర్యలు ఉంటాయేమో అనే ఉద్దేశంతో ఉన్నారు. మరి ఆ చర్యలు ఏ విధంగా ఉంటాయి? ఒకవేళ దీనిపైన కోర్టుకు వెళ్ళారనుకోండి, కోర్టు ఏం చెప్తుంది? ఇట్లాంటి అబద్ధపు కథనాలు మరలా మరలా ప్రచురిస్తే మాత్రం బాగుండదు అనేది ఒక వార్నింగ్ లాగా, ఒక హెచ్చరికలాగా జారీ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అంతేగాని కంప్లీట్గా మూసేయండి, ఇక తీయటానికి వీల్లేదు అనే పరిస్థితులు అయితే ఉండవు అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. మరి చూద్దాం, ఇట్లాంటి అబద్ధపు కథనాలు ప్రచురణ కాకుండా ఉండాలి ఏ మీడియా అయినా సరే, అది ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, లేదా వార్తాపత్రిక కావచ్చు, ఎట్సెట్రా ఎట్సెట్రా, ఏ పత్రికలైనా సరే వాస్తవాలు మాత్రమే ప్రచురించాలి. అలా కాకుండా అభూత కల్పన కనుక ప్రచురించిన, ఆ వార్తలో కథనాలు రాసిన ఖచ్చితంగా వాటిపైన లీగల్ యాక్షన్స్ అయితే తీసుకునే పరిస్థితులు ఉంటాయి. మరి చూద్దాం దీనిపైన ఏదైతే ఇప్పుడు మరి స్పీకర్ గారు చెప్పారో మరియు డిప్యూటీ స్పీకర్ గారు అన్నారో ఎటువంటి చర్యలు ఉంటాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Sakshi Media పైన దెబ్బ పడనుందా లేక మరి ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.